ఉండు ఉండు ఉండు.
ప్రభుత్వం ఏదైతే ఉందో వైఎస్ఆర్సిపి పార్టీని అప్ర అప్రతిష్ట పాలు చేయాలని చెప్పి రాజకీయంగా లబ్ధి పొందాలనే ఆలోచనతో లేని జరగని మద్యం కుంభకోణాన్ని ఒక సిట్ అని కింద రైతులను ఆదుకుంటామన్నారు, అది లేదు. అదే కనీసం ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చే పరిస్థితి లేదు, అమ్మఒడి ఇచ్చే పరిస్థితి లేదు, ఒక సంవత్సరం ఇవ్వనే లేదు. ఇన్ని కార్యక్రమాలు మీరు ప్రజలను మోసం చేశారని చెప్పి ఒక కార్యక్రమాన్ని చేపట్టి ప్రజల పక్షాన పోరాటం చేస్తూ ఉంటే డైవర్ట్ చేసేదానికి ఈ కార్యక్రమాన్ని మిథున్ రెడ్డి లాంటి వ్యక్తులను కూడా కక్షగట్టి రాజకీయంగా పెద్దిరెడ్డి కుటుంబాన్ని ఇబ్బంది పెట్టడం లేదు. ఈరోజు దాన్ని డైవర్ట్ చేసేదానికి ఈ ముఖ్యమైన నాయకులందరినీ కూడా ఇబ్బంది పెట్టాలా, కేసులు పెడతామని బెదిరిస్తూ ఉన్నారు. ఇది మంచిది కాదు. ఇప్పటికైనా అనుభవం ఉన్న నాయకుడిగా చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, బీజేపీ కానీ ఆలోచన చేసి ప్రజల పక్షాన ఆలోచన చేయండి తప్ప మీరు ఏమీ చేయకుండా వైఎస్ఆర్సీపీ పార్టీని ఇబ్బంది పెడితే రేపు మీకు డిపాజిట్లు కూడా రావు, ఎవరికి కూడా డిపాజిట్లు కూడా దక్కే పరిస్థితి ఉండదు. ఈరోజు చూస్తామా మద్యం ఎక్కడ చూసినా కూడా బెల్ట్ షాపులు అయిపోయినాయి. అప్పటికంటే ఇప్పుడు మద్యం విక్రయం పెరిగిపోయింది. గతంలోనే ఆదాయం ఎక్కువ ఉండేది, గతంలో ఆదాయం బాగా ఎక్కువ ఉండేది, గవర్నమెంట్ అమ్మింది. అది దాంట్లో గవర్నమెంట్ అమ్మే దాంట్లో ఇది ఎక్కడ జరుగుతుంది? కుంభకోణాలు అనేది కానీ అవినీతి అనేది జరిగే ఆస్కారమే లేదు. డబ్బులు ప్రభుత్వానికి పోతా ఉన్నాయి ఖజానాకు. కాబట్టి దీన్ని పూర్తిగా మిథున్ రెడ్డిని ఎంపీ గారిని ఏదైతే ఉద్దేశపూర్వకంగా వైఎస్ఆర్సీపీ పార్టీలో ముఖ్యమైన నాయకుడిగా ఉన్నటువంటి మిథున్ రెడ్డి గారి అరెస్టును పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. ఉద్దేశపూర్వకంగా కక్షపూరితంగా చేసేటువంటివి మానుకొని ప్రజల పక్షాన ఆలోచన చేయాలని చెప్పి నేను కూటమి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను.